Hello all, welcome back to S S Vanshika cooking and tips channel. ఈరోజు మన ఛానల్లో సబ్స్క్రైబ్స్లో ఎవరైనా సరే పెళ్లి రోజు అలాగే పుట్టినరోజు జరుపుకున్న వారందరికీ నా హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్ అండ్ విషెస్ అండి. ఇలాంటి పుట్టినరోజులు అలాగే పెళ్లి రోజులు మీరు ఎన్నో జరుపుకొని హార్ట్ఫుల్గా అయితే కోరుకుంటున్నాను. సూపర్ యూస్ఫుల్ టిప్స్ అయితే వచ్చేసానండి. స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. ఏది మీకు బాగా నచ్చిందని కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లైక్ అయితే ఇవ్వడం అసలు మర్చిపోకండి. ఫస్ట్ టిప్ని అయితే చూసేద్దామండి. బాటిల్స్ ఉంటాయి కదండి, మనం తాగేసి పడేస్తూ ఉంటాం. ఈ బాటిల్తో కూడా బోల్డ్ రీయూజ్ టిప్స్ అయితే ఉన్నాయండి. వాటర్ బాటిల్ క్యాప్ ముందు కొంచెం ఎక్స్ట్రా ఉండేట్లు కొంచెం క్యాప్ దగ్గరని కొంచెం బ్యాక్ సైడ్ కొంచెం కట్ చేశానండి నేను. దీనికి క్యాప్కి ఏంటి అంటే మనం స్క్రూను వేడి చేసామనుకోండి, బాటిల్ క్యాప్కి అయితే కొంచెం రంధ్రాలు పెట్టేసుకోవాలండి. తర్వాత బెలూన్ ఉంటుంది కదా, బెలూన్ ఇలా కట్ చేసి బాటిల్కి ఇలా పెట్టేసి మనం ట్యాప్ కనుక ఫిట్ చేసుకున్నామే అనుకోండి, మనకి నీట్గా క్లీన్ చేయడానికి సూపర్గా ఉపయోగపడుతుంది. ఇప్పుడు అంటే మాడ్యులర్ ట్యాప్స్ వచ్చేసినాయి కదండి, అటు ఇటు మనం చేయి పెట్టకుండా అదే ట్యాప్ ఆటోమేటిక్గా మూవ్ అవుతూ ఉంటుంది కదా, సేమ్ అలాగైతే మనం ఉపయోగించుకోవచ్చు అండి. The same time ఎప్పుడైనా నాన్ వెజ్ కనుక క్లీన్ చేసామనుకోండి, సింక్లో చేయి పెట్టి క్లీన్ చేయడం ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఇలా కనుక ఫిట్ చేసుకున్నారనుకో నాన్ వెజ్ క్లీన్ చేసుకోవడానికి అయితే నీట్గా అయితే ఉంటుందండి. The same time మనం పెద్ద బాటిల్స్ ఉంటాయి కదండి, seven up bottles, Thums Up bottle, ఆ బాటిల్స్ యూజ్ చేసి మనం బాత్రూంలో కనుక ఫిట్ చేసుకున్నామే అనుకోండి, సేమ్ ఇదే ప్రాసెస్ తోటి మన షవర్ జెల్ లాగా అయితే ఉపయోగపడుతుందండి. ఈ టిప్ ఎవరికైనా యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. అండ్ మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏదైనా జర్నీకి ఊరు వెళ్తూ ఉన్నాం అనుకోండి, స్పెక్స్ అంటే పెట్టుకుంటూ ఉంటాం కదా, స్పెక్స్ బాక్స్ కంపల్సరీ హ్యాండ్ బ్యాగ్లో అయితే వేసుకుంటూ ఉంటాం కదండి. ఈ హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్న స్పెక్స్ బాక్స్లో డైరెక్ట్గా అలా వేసుకోకుండా ఇలాంటి లిప్స్టిక్స్ కానివ్వండి, లేదంటే నెయిల్ పాలిష్లు కానివ్వండి, ఇలా బాక్స్లో వేసి కనుక పెట్టేసుకున్నామండి. కొన్నిసార్లు ఏంటంటే మనం ఎక్కడ వేసామో ఈ చిన్న చిన్న లిప్స్టిక్ ఏమంటే మనకి సరిగ్గా త్వరగా అయితే కనిపించవు కదండి. అలా కాకుండా ఇలా కనుక మనం ఈ బాక్స్లో వేసి పెట్టేసుకున్నామండి, ఎటు ఈ బాక్స్ హ్యాండ్ బ్యాగ్లో వేసుకుంటాం కాబట్టి ఖాళీగా వేసే బదులు లిప్స్టిక్లు కనుక వేసామనుకో మనకి అవసరమైనప్పుడు ఈజీగా అయితే కనిపిస్తాయి. మనం మళ్ళీ జర్నీకి రీచ్ అయిన తర్వాత ఈ స్పెక్స్ బాక్స్లో అయితే స్పెక్స్ అయితే పెట్టేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి రోజ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, రోజ్ ఫ్లవర్స్ని కొంతమంది ఏంటంటే ఒక బౌల్లో వేసేసి వాటర్ వేసేసి డెకరేషన్ కోసం అని చెప్పేసి మనం పెడుతూ ఉంటాం కదండి హాల్లో. అలాగా అయితే రోజ్ ఫ్లవర్స్ ఇలాగే డైరెక్ట్గా కనుక వాటర్లో వేసామనుకో సాయంత్రానికి రెబ్బలు అనేవి వడిలిపోతాయి, అలాగే ఫ్లవర్స్ అనేవి వాటర్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి కదండి. అలా కాకుండా మనం రోజ్ ఫ్లవర్స్ పెట్టేటప్పుడే కొంచెం కొంచెం అంటే కొంచెం ఫ్యూ డ్రాప్స్ కోకోనట్ ఆయిల్ వేసుకున్నారు చేతిలో, ఇలా ఫ్లవర్స్కి అంతటికి రెబ్బలు ఏదైతే ఉంటే వాటి అందరికి పట్టించేసి ఆ తర్వాత కనుక మనం వాటర్లో వేసామే అనుకోండి, త్రీ ఫోర్ డేస్ వరకు అయితే మనకి ఫ్రెష్గా ఉంటాయండి. అండ్ అలానే వడిలిపోవటం అనేది జరగదు జరగదు. I hope ఇది కూడా నచ్చిందని, నచ్చితే మీకు ఏది బాగా నచ్చిందని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసేసి ఇలాంటి దారపు రీలు ఉంటాయి కదా, ఈ దారం అంతా అయిపోయిన తర్వాత అనవసరం చెప్పి పడేస్తూ ఉంటాం కదా, దీంతో కూడా సూపర్ యూస్ఫుల్ టిప్ని అయితే తీసుకొచ్చేసానండి. అడుగున ప్లాస్టర్ ఉంటుంది కదా, ప్లాస్టర్ వేసేసి దీనిలో కనుక ఒక సూదులు కనుక అంటే హెమ్మింగ్ సూదులు అలాగే మిషన్ సూదులు చాలా టైప్స్ అయితే ఉంటాయి కదా టైలరింగ్ చేసే వాళ్ళకి. అలాంటి వాళ్ళు కనుక ఒక సూదులను ఒక టైప్ ఆఫ్ సూదులు దీనిలో కనుక వేసుకొని పైన కూడా క్లోజ్ చేసుకున్నామే అనుకోండి, దానిపైన లెటర్ కానీ హెచ్ అని హెమ్మింగ్కి హెచ్ అని మిషన్కి ఎం అని కనుక ఒక లెటర్ అయితే రాసుకున్నామే అనుకోండి, మనకు కావాలి అనుకున్నప్పుడు ఈజీగా అయితే కనిపిస్తాయి. అంటే కొంతమంది ఏంటంటే సపరేట్గా బాక్సులు పెట్టేసుకుంటారు కదా, ఈ సూదికి ఇది అని చెప్పేసి కొన్ని సూదులకి. అలా కాకుండా ఇలా పడేసే దాన్ని అయితే రీయూజ్ చేసిన వాళ్ళం అయితే అయితే I hope ఇది కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసండి. మీ యొక్క లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వేరే వాళ్ళకైతే ఈ వీడియో సజెస్ట్ అవుతుంది. ఇప్పుడు వరకు చూసారు కదండి, ఏదైనా ఒక్కటైనా మీకు నచ్చి యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. అండ్ నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఇలాంటి స్కేల్స్ ఉంటాయి కదా, ఇవేంటంటే కొంచెం వాటర్లో తడిచినా కానివ్వండి నెంబర్స్ అనేవి ఊరికే పోతూ ఉంటాయి. అలాగే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళతో మా చిన్న పాప అయితే టెన్ డేస్కి ఏంటంటే టెన్ డేస్కి ఒకసారి స్కేల్ అయితే మార్పించాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ పాప గోరుతోటి ఈ నెంబర్స్ అనేవి లేపేస్తూ ఉంటుందండి. అలా జరగకుండా ఉండాలి. మీకు కూడా ఇలాంటి ఎవరైనా ఉన్నారు అనుకోండి చిన్నపిల్లలు, ఊరికి నెంబర్స్ పోకుండా ఉండాలి అంటే ఇలా కనుక ప్లాస్టర్ వేసేసాము అనుకోండి, ఆ ప్లాస్టర్ అలాగే ఉంటుంది. అలాగే నెంబర్స్ అనేవి కూడా మనకి ఈజీగా అయితే కనిపిస్తే మనకు వాటర్లో తడిసిన ప్లాస్టర్ పోతుంది కాబట్టి మనకైతే ఆ నెంబర్స్ అనేవి పోనే పోవు. I hope ఇది సింపుల్ చిట్కా అయినప్పుడు చాలా బాగా వర్క్ అవుతుందండి. ఈ టిప్ ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి ఇమిటేషన్ ఎప్పుడైనా పెట్టుకొని బయటికి వెళ్ళామనుకోండి, ఆ టైంలో వెనకాల స్క్రూ అనేది రబ్బర్తోనే పెట్టి ఉంటుంది కాబట్టి ఊరికే పడిపోతుంది కదండి. ఆ టైంలో మనం ఎక్స్ట్రా అయితే క్యారీ చేయం కదండి, బ్యాక్ స్క్రూ పడిపోతుందేమో అని. కానీ స్టిక్కర్ ప్యాకెట్ అయితే కంపల్సరీ క్యారీ చేస్తాం కదా, స్టిక్కర్ని కనుక పెట్టేసామనుకోండి సేమ్ స్క్రూ లాగే ఉంటుందండి. అండ్ అలానే ఆ టైంకి ప్రస్తుతానికి మాత్రం మనకి సూపర్గా పట్టు అయితే ఉంటుంది, స్క్రూ లాగా పనికొస్తుంది. ఈ సింపుల్ చిట్కా అనేప్పుడు చాలా బాగా వర్క్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి, ఎవరికైనా యూస్ఫుల్గా అనిపిస్తే. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి టీ పౌడర్ ఉంటుంది కానీ టీ పౌడర్ని అయితే కొంచెం అయితే వేసేసుకున్నాను. దానిలోని బేకింగ్ సోడా ఉంటుంది, బేకింగ్ సోడాని కూడా ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నానండి. దానిలో లవంగాలు ఉంటాయి కదా, పైన కొన ఏదైతే లవంగాల్లో దాన్ని అయితే పౌడర్ లాగా చేసేసుకున్నాను. తర్వాత నాఫ్తలిన్ బాల్స్ ఉంటాయి కదండి, నాఫ్తలిన్ బాల్స్ని ఇలా కొంచెం ఒక పేపర్లో కనుక పెట్టేసి కొట్టేసామే అనుకోండి, ఇలాగ పౌడర్ లాగా అయిపోతుంది. దాన్ని కూడా వేసుకున్నాను. దానిలోనే బిర్యానీ ఆకులు ఉంటాయి కదండి, బిర్యానీ ఆకుల్ని ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలండి. తర్వాత దీనిలోనే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఏదైతే ఫేస్ పౌడర్ వాడుతూ ఉంటారో ఆ ఫేస్ పౌడర్ని అయితే కొంచెం అయితే వేసేసి బాగా కలిపేసుకోవాలండి. దీన్ని కనుక మనం కిచెన్లో సిలిండర్ ఉంటుంది కదండి, సిలిండర్ కింద కనుక వేసామనుకో బొద్దింకలు రానే రావండి. ముఖ్యంగా సిలిండర్ కింద ఎందుకు అంటారా, సిలిండర్కి కొంచెం గ్యాప్ కూడా ఉండదు కాబట్టి ఎక్కువ బొద్దింకలు అనేవి ఫామ్ అవుతాయి. అలాగే గుడ్లు కూడా పెడుతూ ఉంటాయండి. అందుకని చెప్పేసి మనం గ్యాస్ సిలిండర్ అయిపోయిన వెంటనే గనక ఒక కొత్త గ్యాస్ సిలిండర్ పెట్టే ముందు ఇలా గనక పౌడర్ అప్లై చేసేసి, పౌడర్ ఏదైతే మనం ముందుగానే ఏదైతే చేసుకున్నామో అది కనుక స్పూన్తో ఇలా జల్లేసి ఆ తర్వాత ఆ ప్లేస్లో సిలిండర్ కనుక పెట్టేసాము అనుకోండి, బొద్దింకలు అనేవి ఎక్కువ రానే రావండి. అలానే కొంతమందికి గ్యాస్ సిలిండర్ దగ్గర ఎక్కువ ఎలుకలు కూడా ఉంటాయి, కొంతమంది ఎలుకలు ఉంటాయి కదా, ఎలుకలు సిలిండర్ దగ్గరకు వచ్చేసి మన వైర్లు కూడా కట్ చేస్తూ ఉంటాయి కదా, దీనివల్ల మన వైర్లు కూడా ప్రాబ్లం అయితే వస్తుంది, గ్యాస్ సిలిండర్ కూడా ప్రాబ్లం అయితే వస్తూ ఉంటుందండి. దీనిలో ఇదే పౌడర్లో కొంచెం పంచదార కనుక కలిపేసేసి ఎక్కడైతే ఎలుకలు తిరుగుతూ ఉంటే అక్కడ కనుక మీరు జల్లేసారనుకోండి, ఎలుకల నుంచి కూడా అయితే రిలీఫ్ అయితే ఉంటుందండి. అలానే ఎక్కువ బొద్దింకలు ఉన్న వాళ్ళు కూడా ఏంటంటే మనకి మనకి పొయ్యి ఉంటుంది కదండి, స్టవ్ ఉంటుంది కదా, ఆ స్టవ్ చుట్టూ కూడా జల్లేసామనుకోండి నైట్ ఇలాగా బొద్దింకలు అనేవి లేకుండా ఉంటాయండి. అక్కడ నేను వైర్ కింద అక్కడ గ్యాస్ స్టవ్ కింద కూడా జల్లేసానండి.
ఇది ఎవరికైనా బొద్దింకలు ఎక్కువ ఉన్న వాళ్ళైతే ఈ సింపుల్ చిట్కాని ట్రై చేయండి. మీకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయితే తీరుతుందండి. I hope ఇది కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఇవేనండి ఈరోజు టిప్స్ ట్రిక్స్. యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఈ టిప్స్ అనేది ఒకసారి ట్రై చేయండి. మీకు ఏది బాగా నచ్చిందని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లైక్ అయితే ఇవ్వడం అసలు మర్చిపోకండి. రేపటి వీడియోలో మంచి మంచి టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ అందరూ హ్యాపీగా ఉండాలని హార్ట్ఫుల్గా అయితే కోరుకుంటున్నాను. చివరి వరకు చూసినందుకు హార్ట్ఫుల్లీ thanks అండి.